ఒక ఊరిలో రామయ్య అనే రైతు, అతని నలుగురు కుమారులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేసి బాగా సంపాదించారు. నలుగురు కుమారులకి పెళ్లిళ్ళు చేశాడు రామయ్య. అప్పటి నుండి పెళ్లాల మాటలు విని ప్రతి చిన్న విషయానికి వాదులాడుకొని పనులు చేయడం మానివేశారు. కొడుకులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని రామయ్య వాళ్ళని పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్టెపుల్లనిచ్చి విరవమన్నాడు. వారు సులభంగా విరిచేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పురికోస తాడు ఇచ్చి దానిని తెంచమన్నాడు. ఆ పని కూడా వాళ్ళు సులువుగానే చేశారు. ఇప్పుడు పురికోసలన్నీ తాడుగా పేని ఒక్కొక్కరిని పిలిచి దానిని తుంచమన్నాడు. అది సాధ్యం కాలేదు. అలాగే కట్టెపుల్లలన్నీ కలిపి పెద్ద మోపుగా తయారు చేసి ఒక్కొక్కరిని పిలిచి ఆ మోపును విరవమని చెప్పాడు. ఆ పని వారికి సాధ్యం కాలేదు. చూసారా, ఒక్కొక్కటిగా ఉన్న తాడుని తుంచగలిగారు, ఒక్కొక్కటిగా ఉన్న పుల్లను విరచగలిగారు. కానీ అవన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నప్పుడు మాత్రం మీరేమీ చేయలేకపోయారు. ఏదైనా సమస్య వస్తే ఒక్కరే ఎదుర్కొనడం చాలా కష్టం. ఇకపై ఐకమత్యంగా ఉండండి అని చెప్పాడు రామయ్య. ఐకమత్యమే మహాబలం అన్నదే ఈ కథలోని నీతి.